మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
యూట్యూబ్ సిరీస్లతో పాపులర్ అయిన కమెడియన్ ప్రసాద్ బెహరా తన తాజా ఇంటర్వ్యూలో షాకింగ్ విషయాన్ని వెల్లడించారు. తన పనిమనిషి చేసిన మోసం గురించి, ఆమె లక్షన్నర విలువైన వస్తువులను ఎలా కుట్టేసిందో వివరించారు. ఈ సంఘటన సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. యూట్యూబ్ సిరీస్లతో మంచి ఫేమ్ తెచ్చుకున్న ప్రసాద్ బెహరా ఇప్పుడు సినిమాల్లో కమెడియన్గా వరుస సినిమాలు చేస్తున్నాడు. ప్రసాద్ బెహరా కీలక పాత్రలో నటించిన Mithra Mandali సినిమా అక్టోబర్ 16న రిలీజ్ కానుంది. తాజాగా ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ప్రసాద్ బెహరా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన పనిమనిషి చేసిన మోసం గురించి చెప్పాడు. ప్రసాద్ బెహరా మాట్లాడుతూ, మా పనిమనిషి ఒకామె ఉండేది. నా డైవర్స్ అయ్యాక ఆమెని ఇంటి పనిచేయాలి, ఎంత కావాలి అని అడిగితే 3,000 సాలరీ అడిగింది. నేను 6,000 ఇస్తాను, నాకు నువ్వు చూసే సీరియల్ స్టోరీలు, మీ వీధిలో జరిగే కథలు చెప్పమన్నాను. ఆమె ఓకే అని చెప్పి రోజూ కథలు చెప్పేది. నేను అక్కా అని పిలిచి ఆమెకు సపోర్ట్ చేశాను బాగా. ప్రతివారం వాళ్ల ఫ్యామిలీని సినిమాకి పంపించేవాడ్ని. మటన్, నెలకు బియ్యం, సరుకులు అన్ని ఇచ్చాను. ఇవి కాకుండా 6,000 ఇచ్చాను. ఆమెని అక్కా అని అంత బాగా చూసుకునేవాడ్ని. కొన్నాళ్లకు నా వాచ్లు మిస్ అయ్యాయి. 4 వాచ్లు మిస్ అయ్యాయి. ఎలా పోతున్నాయో అర్థం కాలేదు. ఓ రోజు నా యాపిల్ వాచ్ ఆమె కొంగున కట్టుకుని తీసుకెళ్తుంటే సౌండ్ వచ్చింది. దాంతో ఆమెని పిలిచి ఏంటి ఇది అని ప్రశ్నించాను. 90,000 అక్క అది, పోయిన వాచ్లు కూడా కలుపుకుంటే లక్షన్నర వాటి విలువ అని చెప్తే ఆమె, అవునా షాప్ వాడు 400 మాత్రమే ఇచ్చాడు అని బాధపడింది. ఇలా వాచ్లు కుట్టేసినందుకు ఆమెకు బాధ లేదు, ఆ షాప్ వాడు తక్కువ ఇచ్చాడు అని బాధపడింది అని చెప్పుకొచ్చాడు. తాను అక్కా అని ఆదరించిన పనిమనిషి చేసిన మోసంపై ప్రసాద్ బెహరా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటన ద్వారా మనుషులను గుడ్డిగా నమ్మితే జరిగే పరిణామాలను ప్రసాద్ బెహరా పంచుకున్నారు. ఈ కథ సినీలోకంలో హాట్ టాపిక్ అయింది.